హాయ్ అండి, welcome to our channel Telugu audio F M. ఈ రోజుటి కథ మిస్టర్ అండ్ మిస్సెస్ పదిహేడవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక ఇంటి దగ్గర నుండి బయలుదేరిన శౌర్య కాసేపటికి ఎయిర్పోర్ట్ చేరుకున్నాడు. ఇంతలో సడన్గా శౌర్యకు డౌట్ వచ్చి వెంటనే వేదాంత్ కాల్ చేశాడు. వేదాంత్ కాల్ లిఫ్ట్ చేయగానే కాల్లో, బావా నువ్వు రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళమన్నావని ఇక్కడికి వచ్చాను, కానీ ఇంతకీ నీ ఫ్రెండ్ ఎలా ఉంటాడో కానీ నాకు తెలియదు కదా, అతన్ని నేను ఎలా గుర్తుపట్టాలి, అందుకే అతని ఫోటో ఉంటే సెండ్ చేయని అన్నాడు. దాంతో వేదాంత్, ఏం అవసరం లేదురా, నీకు వాడు తెలియదు కానీ వాడికి నువ్వు బాగా తెలుసు, వాడే నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తాడు అని అన్నాడు. శౌర్య ఆశ్చర్యంగా, అదేంటి బావా అని అన్నాడు. అదంతే గాని సరే, నాకిప్పుడు అర్జెంట్ మీటింగ్ ఉంది, అయ్యాక కాల్ చేస్తాను, ఉంటానని. ఒక్క నిమిషం రా. చెప్పు బావా. ఏం లేదురా, వాడు ఎవరితో అయినా ఈజీగా కలిసిపోతాడు, కానీ కొంచెం మొహమాటస్తుడు. మమ్మీ డాడీ వాడికి బాగా తెలుసు కాబట్టి వాళ్ళతో ఫ్రీగానే ఉంటాడు, కానీ నేను వచ్చే వరకు వాడిని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నీదే, సరేనా అని అన్నాడు. శౌర్య దాంతో నవ్వి, బావా నువ్వు తిరిగి వచ్చేసరికి నీ బెస్ట్ ఫ్రెండ్ నా ఫ్రెండ్ అయిపోతాడు, సరేనా, బాయ్ అని అన్నాడు. దాంతో వేదాంత నవ్వుతూ, అదైతే నిజమేరా, సరే బాయ్ ఉంటాను అని అన్నాడు. ఇక కాల్ కట్ అయ్యాక ఆఫీస్ నుండి కాల్ రావడంతో శౌర్య మాట్లాడుతూ ఉన్నాడు. సడన్గా తన భుజం మీద ఎవరో చెయ్యి వేసేసరికి ఉలిక్కిపడి వెనక్కి చూడగానే ఆరడుగుల ఆజానబాహుడు, కండలు తిరిగిన శరీరం, కిల్లర్ లుక్స్, బ్యూటిఫుల్ స్మైల్తో చూడడానికి చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు. అతను శౌర్యని చూసి నవ్వుతూ, are you mister శౌర్య అని అడిగాడు. ఆ ప్రశ్నకు శౌర్య నవ్వుతూ, అవును బ్రదర్, ఇంతకీ మీరు అని అడిగాడు. దానికి ఆ వ్యక్తి నవ్వుతూ, I'm Ajay Ram అని అన్నాడు. అని షేకండ్ ఇవ్వగానే శౌర్య కూడా నవ్వుతూ చేయిచ్చి హక్ చేసుకున్నాడు. శౌర్య నవ్వుతూ ఉన్న అజయ్ని చూస్తూ, అబ్బా ఏం స్మైల్ బ్రదర్, ఈ స్మైల్ని చూసి ఎలాంటి అమ్మాయి అయినా నీకు పడిపోవాల్సిందే, సరే పదా అని అంటూ అజయ్ని కార్ దగ్గరికి తీసుకెళ్తాడు. ఎస్, వచ్చింది మన అజయ్నే. ఇక కాసేపటికి ఇద్దరు ఎయిర్పోర్ట్ నుండి బయలుదేరారు. శౌర్య డ్రైవ్ చేస్తూనే అజయ్ ముఖంలో మెరుపుని గమనించి, ఏంటి బ్రదర్ లవ్వా అని అడిగాడు. ఆ ప్రశ్నకు అజయ్ అందంగా ఒక స్మైల్ ఇచ్చి, అవును శౌర్య, కానీ ప్రేమ కంటే ఎక్కువే. చెప్పాలంటే నా వరకు తనొక దేవత. నేను తనని ప్రేమిస్తున్నాను అనే కంటే ఆరాధిస్తున్నాను అంటే ఇదిగో ఇక్కడా అని అంటూ తన గుండె వైపు చూపిస్తూ గుడి కట్టి ఆరాధిస్తున్నాను అంటే కరెక్ట్గా సరిపోతుంది అని అనగానే శౌర్య నవ్వుతూ, బ్యూటిఫుల్, ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు, పేరేంటి అని అడిగాడు గేర్ మారుస్తూ. అజయ్ బుజ్జమ్మని తలుచుకుని నవ్వుతూ, తన పేరు చాలా బాగుంటుంది, అచ్చం తనలానే, కానీ నేను మాత్రం తనని బుజ్జమ్మ అనే పిలుచుకుంటాను అని అనగానే శౌర్య డ్రైవ్ చేస్తూనే, ఇంట్రెస్టింగ్, అవును బ్రదర్, నువ్వేమీ అనుకోకపోతే నీ లవ్ స్టోరీ చెప్పొచ్చు కదా, ఎలాగో మనం ఇంటికి వెళ్ళడానికి ఇంకా టైం పడుతుంది అని అడగగానే అజయ్ నవ్వుతూ చెప్పడం స్టార్ట్ చేస్తాడు. మనం కూడా అజయ్ లవ్ స్టోరీ తెలుసుకుందాం పదండి.
ఇక మనం గతంలోకి వెళితే నాలుగేండ్ల క్రితం అజయ్ అప్పుడే లండన్లో బిజినెస్ స్టార్ట్ చేశాడు. ఒకరోజు ఆఫీస్కి వెళుతూ ఉంటే అనుకోకుండా పక్కకి చూసిన అజయ్కి పక్కనే ఎవరో ఒక అమ్మాయి ఒక అబ్బాయిని బాగా తిడుతూ ఉంది. కానీ ఆ అమ్మాయి వెనక్కి తిరిగి ఉండడం వల్ల అజయ్కి ఆ అమ్మాయి సరిగా కనిపించలేదు. కానీ అజయ్కి ఆ అమ్మాయి వాయిస్ బాగా నచ్చింది. అసలు ఆ అమ్మాయి అబ్బాయిని ఎందుకు తిడుతుందో తెలుసుకుందామని కార్ దిగి నెమ్మదిగా అక్కడికి వెళ్ళగానే, అంటే ఆ అమ్మాయి వెనుకనమాట, ఆ అమ్మాయి చేతిలో చిన్న కుక్కపిల్లను పట్టుకుని దాన్ని చూసుకోకుండా గుద్దినందుకు ఆ అబ్బాయిని చెడామడా తిడుతూనే ఉంది. ఆ అమ్మాయి తిడుతూ ఉంటే అజయ్కి చెవుల్లో ఏదో సూతింగ్ మ్యూజిక్ వినిపించినట్లు చాలా హాయిగా అనిపించింది. ఆ అమ్మాయిని చూడాలనే ఆలోచన మర్చిపోయి జరిగేది చూస్తూ ఉండిపోయాడు. కాసేపటికి గట్టి గట్టిగా హారన్ మోగుతున్న సౌండ్ వినపడగానే అజయ్ తన ఊహల్లో నుండి బయటకు వచ్చి చుట్టూ చూసేసరికి ఎవరూ లేరు. ఆ అమ్మాయిని చూడలేకపోయినందుకు బాధగా అనిపించినా తన కార్ రోడ్డుపై వదిలేయడం వల్ల ట్రాఫిక్ ఇబ్బంది అయిందని వెంటనే కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. అలా ఒక రెండు రోజులు ఆ అమ్మాయి ఆలోచనలోనే గడిపేశాడిక. ఒకరోజు అనుకోకుండా అజయ్కి ఒక హాస్పిటల్ నుండి కాల్ వచ్చింది, తన ఫ్రెండు సూసైడ్ చేసుకున్నాడని. వెంటనే హాస్పిటల్కి బయలుదేరిన అజయ్ రిసెప్షన్లో డీటెయిల్స్ కనుక్కొని తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళగానే అక్కడ తన ఫ్రెండ్ని చెక్ చేస్తున్న ఆ జూనియర్ డాక్టర్ అజయ్ని చూసి, are you from patient family అని అడిగింది. అజయ్ ఎస్ అని చెప్పగానే ఆ డాక్టర్ పేషెంట్ని చెక్ చేస్తూనే ప్రేమ ప్రేమ అని వెంటపడి చేస్తారు, ఒక్కసారి కాదు అనిగానే అయితే ఆ అమ్మాయి ప్రాణం తీయడమో లేకపోతే వాళ్ళ ప్రాణం తీసుకోవడమో ఫ్యాషన్ అయిపోయింది, ఇలాంటి వాళ్ళందరూ కలిసి ప్రేమకున్న విలువను పాడు చేస్తున్నారు అని తిట్టుకుంటూ ఉండగా ఆ డాక్టర్ మాటలకు అజయ్ కోపంగా, హలో మిస్, ఏంటి మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు అని అనగానే ఆ డాక్టర్ షాక్ అవుతుంది. ఎందుకంటే అజయ్కి తెలుగు రాదనుకుంది. అయినా నేనేం తప్పుగా మాట్లాడాను అని మనసులోనే అనుకుని, ఏంటి మిస్టర్, ఫ్రెండ్కి బుద్ధి చెప్పాల్సింది పోయి అతను చేసిన పనికి వెనుకేసుకుని వస్తావా అని అడిగింది. దానికి అజయ్ కోపంగానే, ఏంటి ఊరుకుంటుంటే ఎక్కువ చేస్తున్నావు, అవును వాడు ఆ అమ్మాయి కోసమే అలా చేశాడు, అలా చేయడం తప్పే, కానీ వాడు ఆ అమ్మాయి లేకపోతే ఇక వాడికి లైఫ్ లేదు అనుకున్నాడు, అందుకే అలా చేశాడు అని అనగానే ఇక ఆ డాక్టర్ అజయ్తో వాదించడం ఇష్టం లేక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక కాసేపటికి అజయ్ ఫ్రెండు స్పృహలోకి రాగానే అప్పటికే అజయ్ తనతో తీసుకొచ్చిన తన ఫ్రెండ్ ప్రేమించిన అమ్మాయి ఏడుస్తూ తన ఫ్రెండ్కి సారీ చెప్పింది తన ప్రేమను అర్థం చేసుకోనందుకు. తర్వాత అజయ్ తన ఫ్రెండ్ని గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు, ఇంకెప్పుడు ఇలా చేయొద్దని. దానికి అజయ్ ఫ్రెండు అజయ్కి సారీ చెప్పి ఇంకెప్పుడు ఇలా చేయను అని మాటిచ్చాడు కూడా. ఇదంతా అప్పుడే సీనియర్ డాక్టర్ వెనక రౌండ్స్కి వచ్చిన ఆ జూనియర్ డాక్టర్ అజయ్ ఫ్రెండ్ని ట్రీట్ చేసిన డాక్టర్ అన్నమాట.
తను చూసి హ్యాపీగా ఫీల్ అయ్యి వాళ్ళని చూసి సంతోషపడుతున్న అజయ్ని చూసి ఇంట్రెస్టింగ్ అని అనుకుంది. అలా రోజులు, వారాలు, నెలలు గడిచిపోతున్నాయి. కానీ అజయ్ మాత్రం మళ్ళీ ఆ వాయిస్ని ఎక్కడా వినలేకపోయాని, మళ్ళీ ఆ అమ్మాయిని కలవలేకపోయాని అని బాధపడుతూనే ఉండేవాడు. అలా ఒకరోజు అనుకోకుండా అజయ్ కారు రోడ్డు మధ్యలో పాడవడం వల్ల క్యాబ్ కోసం వెయిట్ చేస్తూ ఉండగా అనుకోకుండా అజయ్కి మళ్ళీ అదే వాయిస్ వినిపించింది. ఆ వాయిస్ తన మనసుకి చేరగానే అజయ్కి చాలా ప్రశాంతంగా అనిపించింది. అంతే, చుట్టూ ఆ అమ్మాయి కోసం వెతుకుతూ ఉండగా తన చూపు ఒక అందమైన పాలరాతి శిల్పంలా ఉన్న ఒక అమ్మాయి మీద పడింది. ఆ అమ్మాయిని చూడగానే ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు అజయ్ తనకి తెలియకుండానే అలా నడుస్తూ ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తూ ఉంటే సడన్గా ఆ అమ్మాయి తన పక్కనే ఉన్న అమ్మాయి వాళ్ళ ఎదురుగా ఉన్న ఇద్దరు అబ్బాయిలను చితక్కొడుతూ ఉంటే ఆ అమ్మాయిని ఆపడానికి ట్రై చేస్తూ అని ప్లీజ్ స్టాప్ it అని ఎంత ట్రై చేస్తూ ఉన్నా ఆ కొడుతున్న అమ్మాయి మాత్రం వినిపించుకోవట్లేదు. ఆ కొడుతున్న అమ్మాయిని చూసి అజయ్కి గట్టి షాకే తగిలింది. కానీ వెంటనే తేరుకుని ఆ కొడుతున్న అమ్మాయిని ఆపడానికి అజయ్ కూడా ఆ అమ్మాయికి హెల్ప్ చేస్తున్నాడు. కానీ ఎంతకీ లాభం లేదు. ఆ కొడుతున్న అమ్మాయి లేడి పిల్లలాగా ఎగిరెగిరి మరీ కొడుతుంది. ఇక లాభం లేదని అజయ్ ఆ కొడుతున్న అమ్మాయి వెనుక నుండి నడుం పట్టుకుని ఆ అమ్మాయి ఎంత గింజుకుంటున్నా వినకుండా అక్కడి నుండి చాలా దూరం తీసుకొచ్చేశాడు. తనతో పాటు ఆ అమ్మాయి కూడా వాళ్ళతోనే వచ్చేసింది. ఇక కొంత దూరం తీసుకొచ్చి ఆ అమ్మాయిని వదిలిపెట్టి కోపంగా, బుద్ధుందా నీకు, డాక్టర్ వయ్యుండి రౌడీలా బిహేవ్ చేస్తున్నావు, అసలు రోడ్డు మీద ఏంటి ఈ న్యూసెన్స్ అని అడిగాడు. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరో కాదండి, అజయ్ ఫ్రెండ్ని ట్రీట్ చేసిన జూనియర్ డాక్టర్. ఇక అజయ్ అడిగిన ప్రశ్నకు ఆ డాక్టర్ పాప ఉక్రోషంగా, అసలు ఎవడ్రా నువ్వు ఎక్కువ చేస్తున్నావు, నేను ఎవడినో కొడితే నీకెందుకురా అని అనగానే అజయ్ ఇంకా కోపంగా, ఒసై నన్నే రా అంటావా, అసలు నీకు మేనర్స్ లేదా అని అడిగాడు. దానికి ఆ డాక్టర్ పాప ఇంకా కోపంగా అజయ్ కాలర్ పట్టుకుని, ఒరేయ్ నన్నే వే అంటావా, బ్లాక్ టికెట్స్ అమ్ముకునే ముఖం నువ్వు, ఇడియట్, స్టూపిడ్ రాస్కెల్ అని ఇంకా తిడుతూ ఉంటే ఆ డాక్టర్ పాప ఫ్రెండ్ వెనుక నుండి ఒక చేత్తో డాక్టర్ నోరు మూసేసి మరొక చేత్తో అజయ్ కాలర్ విడిపించి, I'm very sorry అండి, మా ఫ్రెండ్కి కొంచెం కోపం ఎక్కువ, అందుకే అలా మాట్లాడుతుంది, కానీ తను ఆ అబ్బాయిని కావాలని కొట్టలేదు, ఇందాక వాడు దీంతో మిస్బిహేవ్ చేశాడు, అందుకే అలా ఉతికారేసింది అని చెప్పి డాక్టర్ పాప నోటి మీద చేయి తీయగానే తను కోపంగా అజయ్నే చూస్తూ, ఏంటే వీడికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నావు, వీడికంత సీన్ లేదులే కానీ వీడి వీడి కొత్తిమీర మొహం అని అంటూ విసుగ్గా చూడగానే అప్పటికే ఆ డాక్టర్ పాప ఫ్రెండ్ తనతో మాట్లాడడం మొదలు పెట్టగానే అజయ్కి చుట్టూ ప్రపంచంతో కనెక్షన్ కట్ అయిపోయి హాయిగా ఊహల్లో తేలుతూ ఉంటే మన డాక్టర్ పాప తిట్లకు తేరుకుని కోపంగా ఆ అమ్మాయిని దగ్గరకు తీసుకుని ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, హే ఇప్పుడు చెప్పు, నాది బ్లాక్ టికెట్స్ అమ్ముకునే ముఖమా, నాది కొత్తిమీర ముఖమా అని అడగగానే ఆ అమ్మాయి తడబడుతూ కాదు అన్నట్లు తల ఊపింది. ఇక వెంటనే అజయ్కి తనేం చేశాడో అర్థమై ఆ అమ్మాయిని వదిలి దూరంగా జరిగి చిన్నగా సారీ అని తలదించుకున్నాడు.
ఈ ఇద్దరినీ చూసి ఆ అమ్మాయి నవ్వుతూ అజయ్కి షేకండిస్తూ I am అని తన పేరు చెప్పగానే, నీ పేరు కూడా నీలానే చాలా బాగుంది బుజ్జమ్మ, బుజ్జమ్మ నేను ఇలానే పిలుస్తాను, నాకు ఇలానే నచ్చింది అని అనుకుని I am Ajay అని నవ్వుతూ పరిచయం చేసుకున్నాడు. ఆ బుజ్జమ్మ అజయ్ స్మైల్ని చూసి ఇదేదో కోపంలో అలా మాట్లాడింది, కానీ నిజంగా మీ స్మైల్ చూసినా ఏ అమ్మాయి అయినా మిమ్మల్ని ఇష్టపడకుండా ఉండలేదు అని అప్పటికే బుజ్జమ్మ మాటలకు బ్లష్ అవుతున్న అజయ్ని తినేసేలా చూస్తున్న డాక్టర్ పాపని చూస్తే she is అని చెప్పి నేను మాత్రం అని అని పిలుస్తాను అని పరిచయం చేసింది. అజయ్ అని చూపులు తాకిడికి తట్టుకోలేక సరేనండి నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను బాయ్ అని వెళ్ళిపోతూ ఉంటే డాక్టర్ పాప కోపంగా ఏమీ అవసరం లేదు, నీ పని నువ్వు చూసుకో చాలు అని బుజ్జమ్మ చేయి పట్టుకుని ఫాస్ట్గా అక్కడి నుండి తీసుకెళ్ళిపోతుంది. కోపంగా వెళ్తున్న డాక్టర్ పాపని చూస్తూ ఏంటో ఇది మరీ ఫైర్ బ్రాండ్ లాగా ఉంది, దీన్ని ఎవడు చేసుకుంటాడో గాని ఇది వాడికి రోజుకొక సినిమా చూపిస్తుంది, పాపం దీంతో వాడు ఎలా వేగుతాడో ఏంటో అని నవ్వుకుంటూ ఉంటాడు అజయ్. అలా అజయ్ తన బుజ్జమ్మ అనీలను అనుకోకుండా అప్పుడప్పుడు కలుస్తూ కలిసిన ప్రతిసారి అని అజయ్ల తిట్ల గొడవలతో గడిపేస్తారు. అజయ్ మాత్రం అనీతో గొడవ పడుతూనే బుజ్జమ్మను ఆరాధనగా చూస్తూ ఉండేవాడు. ఇలా వీరి ముగ్గురు మధ్య మంచి బాండింగే ఏర్పడింది. ఒకరోజు అజయ్ అనుకోకుండా రోడ్డు మీద ఫోన్ మాట్లాడుతూ తనకు ఎదురుగా వస్తున్న వెహికల్ని చూసుకోలేదు. అది ఇక అజయ్ని గుద్దేసింది అనుకుని దూరం నుండి బుజ్జమ్మ అజయ్ అని గట్టిగా అరుస్తూ కళ్ళు మూసుకోగానే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో అజయ్ అక్కడి నుండి పక్కకి లాగేసింది అని. ఒక రెండు నిమిషాలకు గాని అజయ్కి ఏం జరిగిందో అర్థం కాలేదు. అర్థమైన వెంటనే తన వైపే కళ్ళెర్ర చేసి చూస్తున్న అనీని గట్టిగా హక్ చేసుకుని thank you so much seal రాకాసి అని అనగానే అని అజయ్ని దూరం జరిపి లాగి ఒక్కటి పీకింది. ఆ దెబ్బకి అజయ్కి ఫ్యూజులు ఎగిరిపోయి కాసేపు మైండ్ మొద్దుబారిపోతుంది. ఇదంతా దూరం నుండి గమనించిన బుజ్జమ్మ చెంప మీద చేయి పెట్టుకొని అనీని భయంగా చూస్తూ అజయ్ని చూసి కంగారుగా వీళ్ళ దగ్గరకు వచ్చి అజయ్ చెంపపై నుండి చేయి తీయించి ఏంటే ఇలా కొట్టేశావు, చూడు పాపం ఎలా కందిపోయిందో అని అనగానే అజయ్ చిన్నపిల్లాడిలా ఏడుపు ముఖం పెట్టి అసలు నన్ను ఎందుకు కొట్టిందో అడుగు అని అంటూ బుజ్జమ్మకు కంప్లైంట్ చేశాడు. ఆ ప్రశ్నకు అని ఆవేశంగా అజయ్ కాలర్ పట్టుకుని నీకేమైనా మెంటలా, రోడ్డు మీద నడుస్తున్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి, బుర్ర ఎక్కడ పెట్టుకుని నడుస్తున్నావు, అసలు ఫోన్లో ఎవరు లవరా అని అడగగానే అజయ్ షాక్ అయ్యి కళ్ళు పెద్దవి చేసి వామ్మో వామ్మో చూసావా ఇది ఎలా మాట్లాడుతుందో, నేనేదో ఆఫీస్ కాల్ మాట్లాడుతూ ఉంటే లవర్ అంటుంది ఈ రాక్షసి అని అంటూ బుజ్జమ్మ దగ్గర వాపోయాడు. బుజ్జమ్మ అజయ్ కాళ్ళు చేతులు చూస్తూ ఏం కాలేదు కాబట్టి సరిపోయింది అజయ్, లేకపోతే నీకేమైనా అయ్యుంటే అయినా జాగ్రత్తగా ఉండాలి కదా అని అడిగింది. వాళ్ళిద్దరూ తన కోసం అలా కేర్ చేయడం అజయ్కి చాలా నచ్చింది. అప్పటి నుండి ముగ్గురు మరింత బెస్ట్ ఫ్రెండ్స్లా అయిపోతారు. రోజు కాల్స్ మెసేజెస్ చేసుకుంటూ ఎవరి పనిలో వాళ్ళు బిజీగానే ఉంటూ ముగ్గురు కలిసి కొంచెం టైం స్పెండ్ చేసేవారు.
అలా అజయ్కి బుజ్జమ్మ మీద అభిమానం ప్రేమగా మారింది. ఆ ప్రేమను ఎలా అయినా బుజ్జమ్మకు చెప్పాలని అజయ్ డిసైడ్ అయ్యి చాలాసార్లు చెప్పడానికి ట్రై చేశాడు, కానీ కుదరలేదు. ఒకరోజు అజయ్ ప్రపోజ్ చేయడానికి బాగా ధైర్యం తెచ్చుకుని బుజ్జమ్మను తన కాలేజీ బయట వెయిట్ చేయమని చెప్పి అజయ్ తన ఆఫీస్ నుండి బయలుదేరాడు. అజయ్ వెళ్ళేసరికి బుజ్జమ్మ ఎవరో అబ్బాయితో కోపంగా మాట్లాడడం చూసి ఆమె దగ్గరకు వెళ్తూ ఉండగా, ఇదేనా ప్రేమంటే? ప్రేమ ప్రేమ అని వెంటపడి ఒక అమ్మాయిని విసిగించడం కాదురా ప్రేమంటే. నిజమైన ప్రేమంటే మనం ప్రేమించే వారి కలల్ని, కోరికల్ని, ఆశయాలను అర్థం చేసుకుని తమవిగా భావించి వాళ్ళకి ప్రతి విషయంలోనూ తోడుండగలగాలి. అంతేకాని ఇలా వెంటపడి పదే పదే ఇబ్బంది పెట్టడం పద్ధతి కాదు. నిజంగా నీది నిజమైన ప్రేమైతే తన కల నెరవేరే వరకు తన కోసం వెయిట్ చెయ్యి. అలాంటి ఎదురుచూపులో కూడా నీకు ఒక కొత్త అనుభూతి ఎదురవుతుంది, నన్ను నమ్ము. అంతేకాని ఇలా అందరి ముందు హీరోలా ప్రపోజ్ చేసి నువ్వు హీరో అయిపోవాలని అనుకుని తనని ఇబ్బంది పెట్టకు అని చెప్పింది. ఇక బుజ్జమ్మ వెనకే ఆగిపోయి ఈ మాటలన్నీ విన్న అజయ్కి ఎందుకో ఆ క్షణం ఇవన్నీ తననే అంటున్నట్లు తనకే చెబుతున్నట్లు అనిపించి అడుగు ముందుకు పడక తన మనసు మెదడు సహకరించక అక్కడి నుండి డైరెక్ట్గా తిరిగి ఇంటికి వెళ్ళిపోతాడు. అజయ్ ఇంటికైతే వెళ్ళాడు, కానీ మనసంతా ఏదో తెలియని భారం, ఏదో తెలియని బాధ. ఇక మొబైలు స్విచ్ ఆఫ్ చేసి ఇక ఆ రోజంతా ఆలోచనలతో సతమతమవుతూ నిద్ర పట్టక చాలా ఇబ్బంది పడ్డాడు. మరుసటి రోజు ఆఫీస్కి వెళ్ళి తన ఫ్రెండ్ బాలుకి జరిగిన విషయమంతా చెప్పి బుజ్జమ్మ పేరు కానీ ఎలాంటి డీటెయిల్స్ కానీ తన ఫ్రెండ్కి చెప్పలేదు. అజయ్కి కేవలం బుజ్జమ్మని మాత్రమే చెప్పాడు. ఇక్కడ బిజినెస్ని తమ ఫ్రెండ్ చార్లెస్ని చూసుకోమని చెప్పి బాలుని తీసుకుని ఇప్పుడుంటున్న సిటీకి దూరంగా సుటోన్ వెళ్ళిపోయాడు. తర్వాత బుజ్జమ్మ గురించి కానీ అనీ గురించి కానీ ఎలాంటి డీటెయిల్స్ తెలుసుకుని ప్రయత్నం చేయలేదు. దేవుడే మళ్ళీ తన బుజ్జమ్మను తనకు ఎదురయ్యేలా చేస్తాడన్న నమ్మకంతోనే. ఇక అజయ్కి బుజ్జమ్మ గురించి ఎలాంటి డీటెయిల్స్ తెలియవు. కేవలం తన పేరు, తన ఊరు హైదరాబాద్ అని మాత్రమే తెలుసు. ఇదే శౌర్య నా వన్ సైడ్ లవ్ స్టోరీ అని ముగించాడు అజయ్. ఇదంతా విన్న శౌర్య, నాకెందుకో దేవుడు నీ జోడీ వేరే సెట్ చేశాడేమో అనిపిస్తుంది బ్రదర్ అని మనసులోనే అనుకుని నవ్వుతూ, అవును బ్రదర్, ఇంతకీ నీ బుజ్జమ్మలో ఏం నచ్చి ఇంతగా ప్రేమించావు అని అడిగాడు స్టీరింగ్ తిప్పుతూ. ఆ ప్రశ్నకు అజయ్ నవ్వి, ప్రేమకు రీజన్స్ ఉండవు శౌర్య, కానీ ఒక్కటి, నేను నా బుజ్జమ్మ అందాన్ని చూసి ప్రేమించలేదు, తన స్వచ్ఛమైన మనసును చూసి ప్రేమించాను అని అన్నాడు. ఆ మాటలకు శౌర్య చిన్నగా నవ్వుతూ, అవును నీ స్టోరీలో అసలు హైలైట్ ఆ డాక్టర్ పాప అని, ఇంతకీ తనేమైంది అని అడిగాడు. దానికి అజయ్ దిగులుగా, ఏమో శౌర్య, బుజ్జమ్మతో పాటు ఆ సీల్ రాకాసి కూడా ఎక్కడుందో వెతకాలి, ఈ మూడేళ్లుగా దాన్ని నేను చాలా మిస్ అయ్యాను అని అన్నాడు. అనీ గురించి చెబుతున్నప్పుడు అజయ్ ముఖంలో ఒక మెరుపు శౌర్య గమనించి తనకేదో అర్థమైనట్లు నవ్వుకుని డ్రైవింగ్పై కాన్సన్ట్రేషన్ చేశాడు.
అజయ్ మళ్ళీ మాట్లాడుతూ, అవును నీ లవ్ స్టోరీ ఎంతవరకు వచ్చింది అని అడిగాడు. ఆ ప్రశ్నకు శౌర్య షాకుతో కారు ఆపేసి, నా లవ్ స్టోరీ ఏంటి బ్రదర్, నీకెవరు చెప్పారు అని అడిగాడు. అజయ్ శౌర్య షాక్ అవడం చూసి చిన్నగా నవ్వుతూ, ఎందుకు శౌర్య అంత షాక్ అవుతున్నావు? నువ్వు వేదాంత చెల్లెలు ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు కానీ ఇంకా ప్రపోజ్ చేసుకోలేదని చెప్పాడు. ఇంతకీ ఏమైంది, తనతో చెప్పావా అని అడిగాడు. ఆ మాటలకు శౌర్య చిన్నగా నవ్వి మళ్ళీ కార్ స్టార్ట్ చేసి, మాదొక variety love story brother, time చూసుకుని వీలున్నప్పుడు చెప్తాను. మేము ఇంకా ప్రపోజ్ చేసుకోలేదు కానీ మాకు పెళ్ళైపోయి సంవత్సరంన్నర పైనే అయింది అని చెప్పాడు. ఆ మాటలకు అజయ్ షాక్ అవుతూ, వాట్, పెళ్ళైపోయిందా కానీ ప్రపోజ్ చేసుకోలేదా, అదేంటి అని అడిగాడు. దానికి శౌర్య నవ్వుతూ, కొన్ని అనుకోని పరిస్థితుల వల్ల నేను ఇప్పటికీ నా ర్యాబిట్ని ప్రపోజ్ చేయలేకపోయాను, బట్ ఇప్పుడు ఆ ప్లాన్లోనే ఉన్నాను అని అన్నాడు. శౌర్య మాటలకు అజయ్ నవ్వుతూ, ర్యాబిట్టా, నైస్ అని అని ఇంతకీ నీ ర్యాబిట్ పేరేంటి అని అడిగాడు. ఇంతలో ఇల్లు చేరుకోవడంతో శౌర్య కారు ఆపి కారు నుండి బయటకు దిగుతూ ఆశ్చర్యంగా, అదేంటి నీ బెస్ట్ ఫ్రెండ్ చెల్లి పేరు నీకు తెలియదా అని అడిగాడు. దానికి అజయ్ ఏదో చెప్పబోతూ ఉండగా శౌర్యకు వేదాంత నుండి కాల్ రావడంతో లిఫ్ట్ చేసి మాట్లాడి అజయ్కి ఇచ్చాడు. అజయ్ కూడా కాల్ మాట్లాడి కాల్ కట్ చేశాక ఇద్దరు ఇంటి గుమ్మం ముందు నిలబడి బెల్ కొట్టారు. లోపల హాల్లో లియోతో ధ్రువ్ ఆడుకుంటూ ఉంటే వాణ్ణి ఆడిస్తూ ఉంది భూమి. బెల్ మోగిన సౌండ్కి లోపల కిచెన్లో ఉన్న మిత్ర బయటకు రాబోతూ ఉంటే, వదిన నేను చూస్తాను అని భూమి వెళ్ళి డోర్ తీసింది. ఎదురుగా ఉన్న శౌర్యని చూడగానే తనని గట్టిగా చుట్టేసి, శౌర్య ఇంతసేపు ఉండిపోయావేంటి? నేను నిన్ను చాలా మిస్ అయ్యాను, మన లియోగాడు చాలా అల్లరి చేస్తున్నాడు అని తన ఫ్లోలో తను చెప్పుకుపోతూ ఉంటే శౌర్య, ర్యాబిట్ ర్యాబిట్ ఆగవే, నేను బావ ఫ్రెండ్ని తీసుకురావడానికి వెళ్ళాను కదరా, మర్చిపోయావా అని అనగానే భూమికి శౌర్య బయటకు ఎందుకు వెళ్ళాడో గుర్తొచ్చి అవును కదా అని అంటూ శౌర్యకు దూరం జరిగింది. పక్కనే ఉన్న అజయ్ని చూసి ఒక పక్క సంతోషం, మరొక పక్క పట్టరానంత కోపం కలగలిపి కన్నీళ్లతో అజయ్ అని భూమి సేమ్ ఫీలింగ్తో అజయ్ కూడా భూమి అని ఇద్దరు ఒకేసారి అనడంతో శౌర్య ఇద్దరిని మార్చి మార్చి అయోమయంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతకీ అజయ్ భూమిలకు ముందే పరిచయం ఉందా? అసలు అజయ్ తన బుజ్జమ్మను కలుస్తాడా లేదా అన్నది మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.